Hi friends, welcome to our channel Mee Nellore Nestham. ఈరోజు క్యాబేజీని డిఫరెంట్గా చాలా టేస్టీగా ఎలా ఫ్రై చేయాలో చూసేద్దాం. ముందుగా అరముక్క క్యాబేజీ తీసుకొని దాన్ని చాలా సన్నగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి క్యాబేజీ బాగా వేగుతుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఒక ఆనియన్ తీసుకొని దాన్ని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చి తీసుకొని రెండు ముక్కలు చేసుకోవాలి. తర్వాత అర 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 కొబ్బరి గిన్నె తీసుకొని దాన్ని ముక్కలుగా కోసి మిక్సీ పట్టించాలి. కొంచెం పొలుపుగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా ఉండాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తిరగమాత గింజలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి వేయాలి. తర్వాత కరివేపాకు, తర్వాత ఆనియన్ వేసి వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించాక ఈ తరిగిన క్యాబేజీ ముక్కలు వేయాలి. ఒకసారి కలిపాక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి కలపాలి. సిమ్లో పెట్టేయాలి. తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలి. ఒక టెన్ ఆర్ ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ కల్ మళ్ళీ కలిపి మూత పెట్టేయాలి. ఈ ప్రాసెస్ని మనం దాని క్యాబేజీలో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోయేదాకా చేయాలి. ఇలా డ్రై అయ్యాక ఇలా ముందుగా ఫ్రై గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడి వేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వేయించుకోవాలి. అంతేనండి.